G one TV Telugu news కి స్వాగతం. ఉపాధి కూలీల వద్దకు వెళ్లి కాంగ్రెస్ పార్టీ ప్రచారం. నిర్మల్ జిల్లా లోకేశ్వరం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణకు మద్దతుగా లోకేశ్వరం మండలంలోని పలు గ్రామాలలో గురువారం నాయకులు వైస్ ఎంపీపీ మామిడి నారాయణరెడ్డి, youth Congress vice president Naresh విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ప్రస్తుతం గ్రామాల్లో ఉపాధి పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. దీంతో ఉపాధి కూలీల వద్దకు వెళ్లి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చిన విషయాన్ని తెలియజేస్తూ మద్దతు కోరుతున్నారు. కాంగ్రెస్ పార్టీ హయాంలోనే దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, ఉపాధి హామీ కూలీలు తదితరులు పాల్గొన్నారు.